ఓం నమ శివాయ నమ పెద్ద పెద్దగుస్వాయి పేరంటాల ముగ్గు నరసిమ్మలు ఇప్పాశేషులు జై కొండదేవత అంబవారు జై పరబ్రహ్మ పరమాత్మ నమ జీ శళయ బ్రహ్మహరి హరాయ శ్రీ గుణాత్మమే సర్వౌతిగామి దర్శ దర్శయ దత్త సిద్ధి కురు గురు గురు స్వహా ఓం శ్రీ సమ్మక్కాయ నమ ఓం శ్రీ సారలమ్మాయ నమ ప్రజలం ప్రజలందరికీ నమస్కారము తులరాశి విధానం ఎలా ఉంది మరి ముఖ్యంగా శనేశ్వరుడు వక్ర వక్రగతి ప్రారంభమైంది కాబట్టి పదమూడో తారీఖు ఏడో నెల ఇరవై ఐదు ఇరవై ఏడో తారీకు పదకొండో నెల ఇరవై ఐదున వరకు ప్రారంభమైంది కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహాలు ప్రారంభమైంది కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు వరకు నడుస్తుంటుంది మరి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ప్రారంభమైంది కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల్లో కొన్ని గ్రహాల మీద కొన్ని రాసుల మీద కొన్ని పడుతుంటుంది కాబట్టి దాంట్లో ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏ రాశి వాళ్ళకి ఎంతవరకు బలం ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం తదుపరి రాశి తుల రాశి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి సిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు మా ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో పదకొండు ఖర్చులో ఐదు అవమానంలో రెండు రాజపూజిత రెండు కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరూ ఈ తుల రాశిలో ఉండవలసిన వాళ్ళు అదృష్ట జాతకులు ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన విజయాలను కొన్ని రాబోతున్నాయి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి రావాల్సిన కొన్ని పనులు వ్యాపార బిజినెస్ పనులు కానీ లేదు వాళ్ళ పరంపర వాళ్ళ భూమి సమస్యలు కానీ అన్నదమ్ముల సమస్య కానీ కుటుంబ సమస్యలు కానీ వాళ్ళ వల్ల ఆ సమస్యలతో కొన్ని అయిపోయి కోర్టు చుట్టూ తిరుగుతూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఇలాగా సతమతం అయ్యే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి వచ్చేసింది ఎందువల్ల అంటే వీళ్ళ మీద ఉండాల్సిన శనిమా దిశ తొలిగిపోయింది కాబట్టి ఇప్పుడు గురుదశ ప్రారంభమైంది ఈ గురుదశ వలన ఇలా జాతక యోగంలో చూసుకుంటే మంచి అద్భుతమైన విజయాలను సాధించే యోగం అనేది ఇలా జాతకంలో ఉంది కాబట్టి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళు మనస్తత్వము హృదయము ఎలా ఉంటుందంటే యథార్థంగా ఉంటారు మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు కానీ ఎదుటివాడు ఎవరైనా కానీ చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరైనా కానీ బంధువు కానీ మిత్రులు కానీ స్నేహితుడు కానీ బేటవాడు కానీ ఎవరైనా సరే ఒక హెల్ప్ కోరి వచ్చారనుకోండి వీళ్ళు తినే భోజనం కూడా పెట్టేస్తారు అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి బంధువులతో చాలా విరోధాలు ఎక్కువగా ఉన్నాయి వాళ్ళ వల్ల ఎన్నో గొడవలు లేనిపోయిన సమస్యలు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే లేనిపోయిన మచ్చ పెడుతుంటారు ఏమి చేయకపోయినా ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా ఎలాంటి సమస్య చేయకపోయినా కూడా బంధువులు కలిసి కొంతమంది అంటే బంధువులలో కొంతమంది ఉంటారు ఆ బంధువుల ఆ బంధువుల వలన వాళ్ళ నుంచి లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని పెట్టి వీళ్ళని ఇరికించేసి వీళ్ళని అధోగతి పాలు చేసి చాలా వరకు ఇబ్బంది పాలు చేస్తుంటారు కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు కదా కాబట్టి భగవంతుడు అనేది ఏదో ఒక రూపంలో తప్పకుండా ఆ మనిషికి సాకారం చేసి ఒక చెయ్యిని అందించి ఒక స్థాయికి నిలబెట్టే భగవంతుడు అనేది వాడు ఉన్నాడు కాబట్టి మీరు ఇలాంటి తయాలలో ఎవరో మనల్ని ఇబ్బంది పెట్టారు షికాకు పెట్టారని మీరు నిరాశ చెంది ఇబ్బంది పాలు కావాల్సిన పని లేదు కాబట్టి యత్నము ప్రయత్నం అన్నాడు అది మన మానవ ప్రయత్నం మానవ ప్రయత్నం అనేది మనం చేయాలి ఆ మానవ ప్రయత్నం మనం చేయింది ఏది మనం చేయలేదు కాబట్టి ఆ భగవంతుడు దయ వలన మీకు అష్ట కష్ట దోష నివారణ అనేది పోతుంది మరి భార్యాభర్ భార్యాభర్తల మధ్యలో కొంత సమస్యలు కొన్ని రాబోతున్నాయి ఆ సమస్యల వలన కొంత నాగబంధన తర్వాత వ్యాపార బిగినెస్లో పార్ట్నర్షిప్ కొంచెం ఎక్కువగా ఉండకూడదు దానివల్ల కొంచెం నష్టాలు మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి జాతకం అనేది అద్భుతమైన విజయం సాధించబోతున్నారు దానివల్ల ఆ స్త్రీ వలన గొప్ప విజయాన్ని సాధించే మార్గాలు ఉన్నాయి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏ పని చేస్తామనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా చూసి ఆలోచించి ముందడుగు కాబట్టి నల్లటి వస్త్రములు కానీ ఎర్రటి వాహనములైనా కానీ ఎక్కువగా నడపకూడదు ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు తెచ్చుకోవచ్చు ఒకరికి నేను అంటూ ఆమెను జామీన్ అనేది పడకూడదు దానివల్ల ఎన్నో నష్టాలు ఎన్నో శికాకులు కొన్ని రాబోతున్నాయి కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ప్రజా కన్ను ఎక్కువగా ఉంది ప్రజా కన్ను అంటే ప్రజా దిష్టి అంటే వీళ్ళ దగ్గర ఏమి లేకపోయినా కూడా బో ఉండయి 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 మీకేం తక్కువ మీ బంధువులు పెద్దవాళ్ళు కోటేశ్వరులు గొప్ప గొప్ప వాళ్ళు మీకు బావగారులు కానీ అన్నదమ్ములు కానీ సడుగులు కానీ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారయా మీకేం తక్కువ చేయి అందించే ఎక్కడికో లేపేస్తారు అన్నట్టుగా కొంతమంది చెబుతుంటారు కాబట్టి మాటలు అనేది కొన్ని చాలా ఉంటాయి కాబట్టి చేతలు ఉండాలి కదా మరి ఆ శాతలు కావాలంటే మీరు నిర్భంగా నిలబడి కూర్చొని చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మరి మీరు చేసే పనులు మీరు చేయాల్సిన భగవంతుడు పూజా బలము చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించాలి ఏడు వారాలు పాటు ఆ వెంకటేశ్వర స్వామి పూజా బలాన్ని అనేది ఇంట్లో పెట్టుకొని మీరు పూజా బలం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన హస్తకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది మైండ్ మనసు శాంతం అవుతుంది ఏ పని చేసినా విజయవంతం అవుతుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగా మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి జాతకాన్ని బట్టి ఎలా అనేది చూసి చెప్పగలుగుతాం సర్వోజన సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ అదృష్టం జీవితం లలాటకం యోగం బలము స్థానబలము పూజబలం కానీ శనేశ్వరుడు ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకి ఎంతో వరకి పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో చికాకులు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగది వక్రగది ప్రారంభమైంది కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ పదమూడో తారీఖు నుంచి ఏడో నెల వచ్చే నెల ఈ పదమూడో తారీఖు ఏడో నెల నుంచి పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు వరకు ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ వక్రగది శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు కొన్ని నియమాలు కొన్ని పాటించాలి కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో ఎక్కడికి వెళ్తున్నామో ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి మనకి ఏం పర్వలేదులే మనకి భగవంతుడు చూడే ఉన్నాడు స్నేహితులు దగ్గరలో ఉన్నాడు భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి బంగారం ఉంది డబ్బు ఉంది అన్నీ ఉండవులే ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుకైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ ఏ కార్యక్రమం అయినా కానీ ఏ బిజినెస్లైనా కానీ ఏ వ్యాపారంలో అయినా కానీ చూసి అడిగేయండి తొందరపాటు వద్దు మీలో ఎలాంటి సందేహాలు ఏదైనా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగా మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీ కుదురు ఎంతవరకు వచ్చింది మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం లేసి తమ్మలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా ఎలాంటి బాణావతి చేసిరా ఎలా వంటి పూజ చేసిరా మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి ఎందుకు అక్కజల్లల మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ కుటుంబాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి బలం వేసి తమలపాకులు అంజనం వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ